INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా రామగుండం నియోజకవర్గంలో 3 మండలాల అధ్యక్షులను ప్రకటించిన పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి, NTPC మండల అధ్యక్షుడిగా మిట్టపల్లి సతీష్ కుమార్, తిలక్ నగర్ మండల అధ్యక్షుడిగా ఐతా పవన్ కుమార్, 8 ఇంక్లైన్ కాలనీ మండల అధ్యక్షుడిగా ఆకుల శశికుమార్లను నియమించినట్లు జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి తెలిపారు. నూతన అధ్యక్షులుగా ఎన్నికైన వీరు రానున్న 3 సంవత్సరాల పాటు పదవీ బాధ్యతలు నిర్వహిస్తారని, బూత్ స్థాయిలో నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పనిచేయాలని, బూత్ స్థాయిలో పార్టీ బలోపేతం చేయాలని, రానున్న రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగిరేయాలని కర్రే సంజీవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి, బీజేపీ నాయకులు కోమల మహేష్, గాండ్ల ధర్మపురి, మూకిరి రాజు, తోట కుమారస్వామి, మచ్చా విశ్వాస్, వివిధ మండలాల అధ్యక్షులు అపర్ణ, గుండపోయిన భూమయ్య, కన్నూరి భాస్కర్, మారేపల్లి శ్రీనివాస్, లింగం నాయక్, పొట్ల వెంకటేష్, కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇందులో మహిళ ఉండాలి, ఎస్సీ ఎస్టీ మహిళ ఖచ్చితంగా ఉండాలి. ముగ్గురు మహిళలు ఉండాలి, కానీ ఒక్క మహిళ అయినా మనకు 11 మందిలో
ఒక్క నిమిషం.
కాశ్మీర్ వెళ్ళినప్పుడు అంతటని.
చూడండి, అందరు చూడండి అన్న, ఇటు ఒక్కసారి చూడండి.
Okay right. ఇలా మంచిగా వచ్చింది.
రైట్. అన్నారు అసలు ఎట్లా ఉన్నారు?
నువ్వు 10 మంది పెట్టు చాలదా?
అసలు అన్న జరుగు మహేష్ అన్న.
భారతీయ జనతా, భారత్ మాతా కీ.
దేశానికి ఘనత. జై.
అన్న ఒకసారి అందరు చూడండి. పవన్ కాదు, అసలు పని ముందట్టున్నది మీకు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.